శరణ్య దర్శన్ని తీసుకుని ఒక రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ కాటి కాపరి ఉంటాడు. కాటి కాపరిని చూసి శరణ్య షాక్ అవుతూ మీరేంటి ఇక్కడున్నారు అని అంటూ ఉండగా నన్ను ఇక్కడ బంధించారమ్మా అనడంతో బంధించడం ఏంటి అని షాక్ అవుతుంది శరణ్య. బయటే ఉన్న అనన్య కాంచనాలని చూపిస్తూ అదిగో వాళ్ళేనమ్మా నన్ను ఈ రూమ్లో బంధించింది అని కాటి కాపరి వాళ్ళని చూపిస్తూ ఉంటారు. దాంతో శరణ్య షాక్ అవుతుంది. ఆ రోజు ఆ అమ్మాయి చావు నాటకం ఆడినప్పుడు కూడా వాళ్ళు అక్కడికి వచ్చారమ్మా అని కాటి కాపరి చెప్పగానే చావు నాటకం ఏంటి అని అడుగుతూ ఉంటాడు దర్శన్. అవునండి, సమీరా చనిపోయినట్టు నాటకమాడింది, దానికి హెల్ప్ చేసింది మా అక్క అనన్య, పెద్దమ్మ కాంచన అని శరణ్య చెప్తుంది. ఇక సమీరే నాటకమాడిందని శరణ్య తప్పులేదని తెలుసుకున్న దర్శన్ కళ్ళు తిరుగుతున్నట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంకా కాటి కాపరి చెప్తూ ఇలా అంటూ ఉంటాడు, అవునమ్మా, ఆ రోజు ఆ అమ్మాయి కాలు జారి కావాలనే లోయలో పడిపోయింది, అదంతా ఆ అమ్మాయి నాటకం, వీళ్ళు హెల్ప్ చేశారమ్మా అని చెప్తూ ఉంటాడు కాటికాపరి. ఇక బాధగా చూస్తూ ఉంటుంది దర్శన్ని శరణ్య. శరణ్యని అయోమయంగా తను తప్పు చెయ్యలేదా అన్నట్టు బాధగా చూస్తూ ఉంటాడు దర్శన్. శరణ్య ఏ తప్పు చెయ్యలేదని తెలుసుకున్న దర్శన్ శరణ్యని భార్యగా అంగీకరించి దగ్గరికి తీసుకుంటాడా, మళ్ళీ ట్రాప్లో పడిపోతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.